ఫ్రెండ్స్ మరి రెండు పళ్ళతో అని చెప్పారు మనకైతే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి మరి కనిపిస్తున్నాయి, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తాను నేరుగా మనం మన మాటలు అయితే మనం తెలుసుకుందాము. మీవేనా? మీవేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
1,40,000.
1,40,000. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నా. మరి 2 టీత్ కిలారి బుల్స్, మరి రెండు పళ్ళ కిలారి దూడలు. మరి గెలం బాబోతావనా సైనా? ఎడ్ల బండి గుంటకలో అన్నీ పోతాయి. అవునా ఫ్రెండ్స్? మరి సేద్యం పళ్ళు కూడా మంచిగా చూపిస్తామని చెప్తున్నాడు. మరి వారు సుప్రీం వెళ్తే ఎక్కడి నుంచి వచ్చారు?
కృష్ణగిరి మండలం, రామకృష్ణాపురం.
కృష్ణగిరి మండలం, రామకృష్ణాపురము, జిల్లా కర్నూలు జిల్లా.
రామకృష్ణాపురం, కర్నూలు జిల్లా.
రైట్. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి అల్లరేం లేవు కదా దూడలు, అల్లరేం లేవు కదా ఎడ్ల బండికి ఇడ్ల బండికి?
ఏం అల్లరి లేవు.
అదే అదే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మంచి సేద్దెప్ప కోడలు. మరి అలాగే వీటి పళ్ళ చూస్తున్నారు. మీ పేరునా?
రాజలింగన.
లింగన్న. మీ నెంబర్ చెప్పునా?
84 84 66 09 69 48.
84 66 09 69 48. 1.40 కదా రేటు. మరి 20 పైన లోపల పడచ్చా? 30, 20 పైనే, 30 లోపల.
20 పైనే, 30 లోపల.
అది రైట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు పెట్టి వెనుక భాగాలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. రెండు పళ్ళ కోడలు.